హలో అందరికీ, నార్మల్గా మన ఇంట్లో వాటర్ బాటిల్స్ ఏవైనా పనికిరాని ఉంటే పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చండి. మంచిగా యూజ్ అవుతాయి. పడేస్తే ఏమొస్తుంది, యూస్ చేసుకుంటే ఒకసారి రెండు సార్లు అయినా యూజ్ అవుతాయి మనకి. ఫస్ట్ అయితే బాటిల్స్ తీసుకొని అన్నీ ఒకే సైజులో లైన్గా గీసేసుకున్నానండి. కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత వీటిని ఎలా అయితే గీసుకున్నానో అదే విధంగా కట్ చేసేసుకుంటున్నాను, అన్నీ ఒకే సైజులో. ఇలా మూడింటిని ఒకే సైజులో కట్ చేసుకున్నాను. తర్వాత బట్టలు వేసుకునే హ్యాంగర్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఒకదాన్ని తీసుకున్నానండి. పైన ఇట్లా హుక్ లాగా ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఓపెన్ చేసుకున్నామంటే కటింగ్ బ్లేడ్తో ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ చేసి తీసేసుకోవాలి దాన్ని బయటికి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బాటిల్స్కి మార్క్ వేసుకుని ఒకేలాగా అన్నిటికీ హోల్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. అన్నిటికీ టూ టూ హోల్స్ అయితే పెట్టుకుంటున్నానండి, ఒక సైడ్ ఒకటి ఇంకో సైడ్ ఒకటి. ఈ విధంగా అన్నిటికీ హోల్స్ అయితే పెట్టేసుకున్నాను. నేనైతే గ్లూగన్తోనే పెట్టేశానండి. నైఫ్ని కొంచెం వేడి చేసి పెట్టేసుకోవచ్చు. తర్వాత ఈ హోల్స్లో నుంచి ఒక్కొక్క దాన్ని నీట్గా దీనికి ఎక్కించేసుకోవాలి. ఇలా త్రీనే కాదు, దీనికి పట్టే అన్ని ఎక్కించుకోవచ్చండి. బాటిల్స్ చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. నేనైతే ఓన్లీ త్రీ బాటిల్సే తీసుకున్నా, దీనికైతే ఫోర్ ఫైవ్ అలా కూడా పడతాయి. దీన్ని ఒక్కదాన్ని మనం ఎన్నో విధాలుగా యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది. వీటన్నిటిలో నేను చేసిన వాటన్నిటిలో కల్లా నాకు ఇదైతే బాగా నచ్చింది ఈ వీడియోలో అయితే. ఇలా అన్నిటినీ దీనికి ఎక్కిచ్చేసాను. తర్వాత దీన్ని మనం కిచెన్లో అయినా ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. నేనైతే కిచెన్లో హ్యాంగ్ చేసి ఈ విధంగా పెట్టి చూపిస్తా చూడండి. స్పూన్స్, కటర్లు, నైఫ్లు అలాంటివన్నీ పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. అలాగే క్లాత్స్ ఏవైనా పెట్టుకున్నా కూడా తుడుచుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే తెల్లగడ్డలు లేకపోతే కరివేపాకు, కొత్తిమీరపాకు అలా వేసుకొని పెట్టుకోవచ్చు. టక్కుని తీసుకోవడానికి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ర్యాక్లో బట్టలు పెట్టుకునే దగ్గర హ్యాంగ్ చేసుకొని పెన్స్, బుక్కు అట్లా ఏంటైనా చిన్న చిన్న థింగ్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇలా బాత్రూంలో అయితే బ్రష్లు, పేస్ట్లు అలాంటివన్నీ పెట్టుకోవచ్చు అండి. కిడ్స్కి అందకోకుండా పైన హ్యాంగ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఒక చిన్న స్ప్రైట్ బాటిల్ ఉంటాయి కదా, వాటి అలాంటి దాన్ని ఒకదాన్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. పైన భాగం మాత్రమే, ఏమైనా హెచ్చు తగ్గులు అలా లేకోకుండా మొత్తం రౌండ్గా ఉండేలాగా కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత గిన్నెలు వాష్ చేసుకునే స్పాంజులు ఉంటాయి కదా, అలాంటి స్పాంజిని ఒకదాన్ని తీసుకొని ఈ విధంగా అంటించేస్తున్నాను. దీనికి కొంచెం గ్లూగమ్ పెట్టేసి దీనిపైన ఈ బాటిల్ని ఇలా ఫిక్స్ చేసేస్తున్నాను. కొంచెం గమ్ పెట్టి ప్రెస్ చేసి పట్టుకున్నామంటే మనకి స్టిక్ అయిపోతుంది ఇలా అండి. తర్వాత దీని క్యాప్ ఓపెన్ చేసి ఇందులో కొంచెం సర్ఫ్ కానీ ఏదైనా లిక్విడ్ కానీ ఏదో ఒకటి మనకి నచ్చింది ఏది ఉంటే అది ఇందులో వేసేసుకున్నామంటే శ్రమ లేకోకుండా ఎంత పని అయినా చాలా ఈజీగా అయిపోతుందండి. బాత్రూమ్స్లో క్లీన్ చేసుకోవడానికి మనం హ్యాండ్స్ పెట్టి క్లీన్ చేయకోకుండా ఈజీగా ఉంటుంది. ఏమైనా యాసిడ్ అలా యూస్ చేసినా కూడా ఈ విధంగా క్లీన్గా చేసేసుకోవచ్చు. కొంచెం వాటర్ పోసేసి టైల్స్ పైన నీట్గా రుద్దేశామంటే చూడండి నురుగు ఎంత బాగా వచ్చేస్తుందో. నేను సర్ఫ్ వేసా కాబట్టి నురుగు వస్తూ ఉంది. అదే యాసిడ్ అయితే కూడా నీట్గా మన హ్యాండ్స్ పెట్టుకోకుండా క్లీన్ చేసేసుకోవచ్చు. ప్రెస్ చేస్తే పోతుంది అనే డౌట్ కూడా లేదండి. చూడండి నేను ఎంత బాగా ప్రెస్ చేసి వాల్ మొత్తం క్లీన్ చేసి చూపిస్తా ఉన్నా, ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి, ఎంత బాగా వచ్చేసిందో. చాలా నీట్గా క్లీన్ అవుతుంది.
షింకులైనా గ్యాస్ పైన అయినా ఎక్కడైనా క్లీన్ చేసుకోవచ్చండి చాలా బాగా. తర్వాత వచ్చేసి ఒక పెద్ద ఫ్రూట్ బాటిల్ అండి, ఇది ఫ్రూట్ జ్యూస్ బాటిల్. దీనికి హాఫ్ పార్ట్ వచ్చేసి నేను వాడేసాను, ఇది పైన భాగం మాత్రమే. ఇప్పుడు దీన్ని కూడా యూస్ చేసి చూపిస్తా చూడండి. దీనికి పైన పేపర్ మొత్తం తీసేస్తున్నా. తర్వాత పైన హ్యాండిల్ వచ్చింది కదా, దాన్ని కూడా కట్ చేసుకుంటున్నానండి. ఇలాంటి చిన్న చిన్న వస్తువులే మనం పడేసేటివి మనకు డైలీ వేర్కి బాగా యూజ్ అవుతాయి. దీన్ని మనం ఎంత పొడవు కావాలంటే అంత పొడవు ఉంచుకొని కట్ చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం కట్ చేస్తున్నాను. తర్వాత దీనికి పైన స్కెచ్తో ఈ విధంగా గీసుకుంటున్నానండి. జస్ట్ కట్ చేసుకోవడానికి కంఫర్ట్ కోసం అంతే. ఈ విధంగా యూ షేప్లో గీసాను. మనం ఎలా అయితే గీసుకున్నామో అదే విధంగా కట్ చేసేస్తున్నాను. ఇలాంటి గట్టిగా ఉంటాయి కదా స్ట్రాంగ్గా, అలాంటి బాటిల్ని అయితే ఇలా యూస్ చేసుకోవచ్చండి, బాగా యూజ్ అవుతాయి. మనం ఏదైనా మొక్కలకి మట్టి అలా ఎత్తాలనుకుంటే దీన్ని బాగా యూజ్ చేసుకోవచ్చండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. మొక్కల దగ్గర కొంచెం మట్టి అటు ఇటు అనాలన్నా, లేకపోతే మొక్కల దగ్గర మట్టి తీసుకొని వచ్చి వేరే చోటు నుంచి పోయాలన్నా బాగా హెల్ప్ అవుతుంది ఇది. మనం వాటర్ తెచ్చిపోయాలన్నా ఒక్కొక్క మొక్కకి ఈజీగా పోసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న పాట్స్కి దీంతో పోసుకుంటే సరిపోతుంది, పెద్దది ఎత్త ఎత్తిపోయకోకుండా. తర్వాత ఇది వచ్చేసి ఒక పెద్ద స్ప్రైట్ బాటిల్ అండి. దీన్ని అయితే ఈ విధంగా రౌండ్గా కట్ చేసేసుకుంటున్నాను పైన. తర్వాత కింద కూడా ఒక పెద్ద హోల్ అయితే పెట్టేసుకున్నానండి మిడిల్లో ఈ విధంగా. దీన్ని మనం బాత్రూంలో కార్నర్కి పెట్టేసి మనం ఏవైనా వాష్ చేసుకునే బ్రష్లు కానీ లేకపోతే పీచు కానీ అలాంటివన్నీ ఇందులో పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుందండి. మనకి అవి పీచు కానీ చీపురు కానీ పాడవకోకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. చీపురు ఎక్కువ తడిచిందంటే వాటర్లో పాడైపోతుంది కదా, ఇట్లా దీంట్లో పెట్టుకున్నామంటే నీరు అంతా దానికి పట్టుకోకుండా నీట్గా ఉంటుంది. స్మెల్ కూడా రావండి అలా పెట్టడం వల్ల బ్రష్లు అలాంటివన్నీ కూడా. తర్వాత ఇది ఒక చిన్న జీరా బాటిల్ అండి. దీనికి పైన క్యాప్ తీసేసి కొంచెం హీట్ చేస్తున్నాను. పైన కొంచెం హీట్ చేసామంటే ప్లాస్టిక్ కాబట్టి మెత్తగా అయిపోతుంది. తర్వాత ఒక ఒక పెద్ద దబ్బనం అలాంటిది తీసుకొని ఈ విధంగా ముందుకి ప్రెస్ చేసామంటే స్లోగా ఇలా వచ్చేస్తుందండి మనకి. ఈ విధంగా వస్తుంది. పైన కొంచెం కట్ చేసుకున్నామంటే సరిపోతుంది, నీట్గా ఉంటుంది రౌండ్గా. దీన్ని మనము దోశ వేసుకున్నప్పుడు ఆయిల్ వేసుకోవడానికైనా, తిరగబాతలకు అలా ఆయిల్ వేసుకోవడానికైనా దేనికైనా యూస్ చేసుకోవచ్చండి. మనకి దోశకి ఎక్కువ పడుకోకుండా లైట్గా పడుతుంది, సరిపోతుంది. ఇలా మనం ఒకసారి వాడి పడేసే వాటిని తిరిగి మళ్ళీ ఉపయోగపడేలాగా మార్చుకోవచ్చండి. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.